హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మార్నింగ్ ఈ చలికైతే లేచి పని చేయాలంటే అస్సలు అవ్వట్లేదండి. చూడండి ఇప్పుడైతే సెవెన్ అయిపోయింది. ఇంకా నేనైతే సిక్స్కి అయితే లేసాను. మంచి అయితే బాగా పడుతుంది, బయట కూడా చీకటిగా ఉంటుంది. ఇంకా రైస్ అయితే వండేసానండి, దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా పాప కోసం పాలు అయితే కాపెడుతున్నాను. తను లేచిన వెంటనే పాలు పాలు అంటది. ఇంకా మళ్ళీ వేడిగా ఉన్నా కానీ అడుగుతుంది, మళ్ళీ మూత కాలిందని చెప్పేస్తూ ఉంటుంది. మార్నింగ్ లేగానే మనీ ప్లాంట్కి అయితే వాటర్ పోయడం అంటే నాకు చాలా ఇష్టం. నైట్ టైంలో బట్టలు ఉతకడానికి అసలు టైం అయితే సరిపోవట్లేదు. ఇంకా అందుకే నైట్ టైమే బట్టలు అయితే ఉతికి ఆరేస్తున్నాను. ఇంకా రైస్ ఏవైతే ఇట్లా బాక్స్లో ఆరేస్తున్నానండి, లేకపోతే వేడన్నం పెడితే చెమట వచ్చేస్తుంది. ఇంక ఇది మా పాప కోసం అయితే కలిపి పెడుతున్నాను. దానికి దోసకాయ చేప అంటే బాగా ఇష్టం.
నౌషి ఏబిసిడి చెప్తల్లి.
A B C D F G H nine L
ఇంకా
G one two B
one two three చెప్పైతే. one two త్రీలో బి ఎందుకు వచ్చిందే?
G
ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చాకైతే పనులు చేయడం అయితే చాలా కష్టం. అక్కడైతే నిల్చొని వస్తాం కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేసుకొని కిచెన్ అయితే నీట్గా పెట్టేసి వెళ్తానండి. అప్పుడు ఇంటికి వచ్చిన వెంటనే ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే మళ్ళీ పనులన్నీ చేసుకోవాలి. ఇంక ఇదైతే మా హస్బెండ్ బాక్స్ కూడా పెట్టేశాను నేను. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో కిచెన్. ఇంక ఇది మా పాపకైతే స్నాక్స్. తను ఈ మధ్య అయితే బాగా ఫ్రూట్స్ అయితే తింటుంది. స్టార్టింగ్లో అయితే తినేది కాదు, ఈ మధ్య ఎక్కువ ఫ్రూట్సే పెట్టమని అడుగుతుంది నన్ను అయితే.
ఏవి నీ బ్యాగ్ ఏది?
ఇదిగో.
మరి బ్యాగ్లో పెట్టుకో స్నాక్స్. వావ్, ఇది నీ బ్యాగా? ఏమేమి ఉన్నాయి?
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? జిప్ వేసుకొని బ్యాగ్కి.
నేనైతే త్వరగానే రెడీ అయిపోతానండి, కానీ మా పాపతోనే చాలా కష్టం. వెళ్ళేటప్పుడు ఇంకా వేడి చేస్తుంది, డబ్బులు అంటది, లేదంటే షూ అంటది, వేసింది అయితే అస్సలు ఉంచుకోదు. చూడండి మాటలైతే బాగా చెప్తుంది. ఇంకా మేమైతే తనకైతే బాగా వేడైంది, అందుకని చెప్పేసి ఇంకా కోకోనట్ వాటర్ అయితే తాపిస్తున్నాం. ఇంకా తాగినా వేడైతే అస్సలు తగ్గట్లేదండి. లైన్గా వన్ వీక్ నుంచి కూడా తాగుతుంది, కానీ వేడేమో అస్సలు తగ్గట్లేదు. వాళ్ళ మేడం వచ్చేదాకా ఇంకా నా దగ్గరే కూర్చుంటుంది తను. వాళ్ళ మేడం రాగానే ఇంకా బ్యాగ్ తీసుకొని అయితే వాళ్ళ క్లాస్కి అయితే వెళ్ళిపోతుంది. చూడండి మార్నింగ్ రాగానే పిల్లలకైతే ఇట్లా సర్కిల్ టైం అయితే ఉంటుంది. ఆ సర్కిల్ టైంలో మనం how many days అట్లా వీక్స్ గురించి మంత్స్ గురించి అవన్నీ అయితే అడుగుతారు. ఇలా అడగడం వల్ల పిల్లలు కూడా బాగా యాక్టివ్గా అవుతారు. ఇంకా అసెంబ్లీలో అయితే వెళ్తున్నాం. కింద అసెంబ్లీలో కొన్ని డ్యాన్సెస్ అవన్నీ ఉంటాయి. చూడండి స్టోరీ ఎంత బాగా చెప్తున్నారో, యాక్షన్స్ అయితే బాగా చేస్తారండి పిల్లలందరూ, బాగా చెప్తారు. స్టోరీస్ అంటే బాగా ఇష్టం పిల్లలకి. మా పాప కూడా బాగా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ఏబిసిడీలు వన్ టూ త్రీ అన్నీ కూడా చెప్తుంది. స్టార్టింగ్లో అసలు ఏం వచ్చేటివి కాదు. ఇంకా లాస్ట్లో అయితే ఏవి ల్యాబ్కి అయితే తీసుకెళ్ళిపోయాం. Thanks for watching. Please subscribe my channel.